హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ journalistgopiని. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాని కోసం భక్తులు విపరీతంగా రావడం జరిగింది. రోజుకు లక్ష మంది తక్కువ లేకుండా ఆ భగవంతుని దర్శనం కోసం పడిగాపులు కాస్తున్నారు. గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా తిరుమల భక్తులతో కిటకిటలాడిపోతోంది. మనం చూడొచ్చు, రోడ్డు పైన భక్తులు అంటే టీటీడీ విజిలెన్స్ సిబ్బంది దారాలు పట్టుకొని పెట్టుకొని వెళ్తా అంటే క్యూ లైన్లన్నీ నిండిపోయి రోడ్డు పైన ఏ స్థాయిలో భక్తులు వెళ్తున్నారో మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. ఇంత స్థాయిలో భక్తులు వచ్చేసిన కారణంగా వాళ్ళకు ఏర్పాట్లు చేయడానికి కూడా టీటీడీకి పెద్ద తలనొప్పిగా మారింది, ఇబ్బందికరంగా మారింది సిబ్బందికి కూడా. చూడు, క్యూ లైన్లన్నీ నిండిపోయినాయి. వైకుంఠం లోపల ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండి కిలోమీటర్ల వరకు కూడా క్యూ లైన్ నిండిపోయి అవన్నీ దాటుకొని ఈ రకంగా రోడ్లపైన చేతులెత్తి మొక్కుతూ స్వామి మాకు ఎప్పుడు మీ నీ దర్శనం కలుగుతుంది అంటూ కూడా పిల్లల్ని భుజాన్ని వేసుకొని నెత్తిపైన పెట్టుకొని వాళ్ళందరినీ కూడా తిరుగుతూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో భక్తులు వచ్చేసారు. ఈ రకంగా విపరీతంగా తిరుమలకి భక్తులు వచ్చిన కారణంగా రద్దీ కొనసాగుతుంది. గదులు కాటేజీలు తీసుకోవడానికి అసలు గదులు కాటేజీలు దొరకడం లేదు. ఎందుకంటే ఏదో ఒక దర్శనం టికెట్ ఉంటేనే ఇప్పుడు గదులు ఇస్తారు కాబట్టి. విఐపి ప్రోటోకాల్ అని ఇవన్నీ కూడా తగ్గించినారు. మ్యాక్సిమం సిఫారసు లేఖలన్నింటినీ కూడా మొత్తం కూడా తొలగించినారు. భక్తుల రద్దీ విపరీతంగా కొనసాగుతున్న నేపథ్యంలో టీటీడీ కూడా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకందరికీ కూడా దర్శనాలు ఏర్పాటు చేస్తుంది. క్యూ లైన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. టీటీడీ విజిలెన్స్ సిబ్బందితో పాటు పోలీసులు, స్థానిక పోలీసులు కూడా, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు కూడా ఆయన కూడా నేరుగా తిరుమలకి వెళ్ళి నిన్న మొన్న కూడా మొత్తం కూడా విజిట్ చేయడం జరిగింది. చూడొచ్చు, వైకుంఠం కంపార్ట్మెంట్ నిండిపోయి క్యూ లైన్లో వీళ్ళంతా కూడా భక్తులు కూర్చొని ఉన్నారు. చూడొచ్చు మన విజువల్స్లో చిన్నపిల్లలు, వృద్ధులు వీళ్ళంతా కూడా. శ్రీవారి సేవకులు చూడు, భక్తులకి అందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్నప్రసాదాలు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ సమయానికి అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవన్నీ కూడా క్యూ లైన్స్. ఎండ, వర్షం కురుస్తుంది కదా రెండు మూడు రోజుల నుంచి కూడా, చలి తీవ్రత చూడు, వర్షం కూడా కురుస్తుంది, చలి తీవ్రత, వీటన్నిటి కూడా తట్టుకొని క్యూ లైన్లో ఉన్నారు. అంటే టీటీడీ అడ్మినిస్ట్రేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఏం కావాలన్నా భక్తులకి టీటీడీ కల్పిస్తుంది. సో ఎన్ని కల్పించినా కూడా నిరీక్షణ అనేది చాలా ఇబ్బందికర కదా. చూడు, పిల్లలు, చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు వీరందరూ కూడా పరుగులు తీస్తున్నారు ఆ భగవంతుని దర్శనం కోసం. దాదాపుగా ఒక రోజు సమయం పడుతుంది ప్రస్తుతం స్వామివారి దర్శనానికి సంబంధించి. నిన్న మొన్న మొన్న కంటిన్యూగా రష్ ఉంది. ఈరోజు ఆదివారము, సో ఇవాళ కూడా కొనసాగుతుంది. బహుశా రేపటి నుంచి ఏమన్నా కాస్త తగ్గుముఖం పట్టచ్చు. ఎందుకంటే రేపటి నుంచి స్కూల్స్ ఇట్లా జాబ్ పరంగా ఇటు అన్ని రకాలుగాను ఓపెన్ అయిపోతాయి కాబట్టి వెళ్ళాలని చూస్తుంది కాబట్టి రేపు కాస్త తగ్గుముఖం పట్టచ్చు. కానీ గత రెండు మూడు రోజుల నుంచి కూడా విపరీతమైన రద్దీ, ప్రతిరోజు ఎనభై నుంచి తొంభై వేల మంది స్వామి దర్శనం చేసుకుంటున్నారు. మరో ఇరవై ముప్పై వేల మంది వేచి ఉంటున్నారు.